ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతున్నారు, సమస్యలు ఒకదాని వెంట ఒకటి ఎదురవుతున్నాయండి, వాటిని పరిష్కారం చేసుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది, పరిష్కరించుకోలేకపోతున్నాము, అలాగే వాటి నుంచి బయటపడలేక ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాము అని చాలామంది మెయిల్స్లో కామెంట్స్లో పెట్టడం జరిగింది. మిత్రులారా, ఈరోజు మనం ఈ ఉపాయం చాలా తేలికైంది, అద్భుతమైంది. మీరు బాగా గుర్తుంచుకోండి. ఎవరైనా సరే మీరు ఈ ఉపాయం చేయాలనుకునేవారు ఎవరైనా సరే బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, డబ్బులు మీరు ఎవరికైనా సరే ఇవ్వవలసి వస్తే ఎడమ చేత్తో ఇవ్వమాకండి. అలాగే ఇస్తే తిరిగి రాదు. ఎడమ చేత్తో తీసుకున్నా మీరు తిరిగి ఇవ్వలేరు, దానివల్ల మీకు సమస్య వస్తుంది. ఎడమ చేత్తో ఏ వస్తువుని ఎక్కడ పెట్టినా అది ఎక్కడ పెట్టామో కొంతకాలానికి మనం మర్చిపోతాం. అది విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎడమ చేత్తో ధనం ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ చేస్తే కలిసి రాదు. కొంతమందికి డబ్బులు ఇలా ఇస్తుంటారు, చూస్తున్నారు కదా, ఇలా కత్తిరిలా పెట్టిస్తూ ఉంటారు. ఇచ్చిన వారికి తీసుకున్న వారికి కూడా ఇలా ఇలా ఇవ్వడం వల్ల కలిసి రాదు. ఇది ఈరోజు మనం సమస్య నుంచి బయటపడటానికి, ఆర్థికమైన సమస్య నుంచి బయటపడడానికి చాలా చిన్ని ఉపాయం చెప్తాను. జాగ్రత్తగా చేసుకుంటే ఫలితం వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే జాతక చక్రంలో అంటే ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎదుర్కొంటున్న సమస్యలు పోకపోవడానికి ఎలాంటి ఉపాయాలు చేస్తున్నప్పటికీ కూడా కలిసి రావడం లేదు అనుకునేవారు చేయొచ్చు. మీ జాతక చక్రంలో ఆయుస్థానంలో శని కానీ రాహువు కానీ కుజులు ఉంటే మీకు ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. వారికి తేలికైన ఉపాయం అనమాట. మీకు రాగి కాయలు దొరుకుతుంటాయి పూజా వస్తువులు అమ్మే షాపుల్లో. పాత రోజుల్లో పిల్లలకి మొలలు కట్టేవారు, మొలకి కట్టేవారు అనమాట. ఏది ఆరోగ్యం పాయింట్ ఆఫ్ వ్యూలోను అనారోగ్య సమస్యని బయటపడడానికి ఎవరైనా సరే రాగి కాయను అంటే మధ్యలో చిల్లు ఉంటుంది, ఆ రాగి కాయన్ని మగవారు మొలతాడి కట్టుకోండి, ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. అలాగే చేతికి సీసం అంటే మామూలుగా మీకు పూజా వస్తువుల షాపులు దొరుకుతుంటుంది, సీసపు ఉంగరం దొరుకుతుంది, దాన్ని ధరించండి, ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. అలాగే చాలా వరకు మనం ఏం చేస్తుంటామంటే గృహాల్లో చిరిగిన వస్త్రాలు, అలాగే అరిగిపోయిన చీపుర్లు, అరిగిన చెప్పులు కూడా మనం ఇంట్లో పెట్టుకుని ఉంచుతూ ఉంటాం. అవి ముందు అర్జెంటుగా బయటపడేయండి. అలాగే కొంతమంది తలుపులు, విరిగిపోయిన తలుపులు, పగిలిపోయిన అద్దాలు, అలాగే కొంతమంది ఇళ్లలో గడపలు పుచ్చిపోయి ఉంటాయి, అవి సరిగా రిపేర్ చేయించరు. అవి రిపేర్ చేయించండి. ఎందుకంటే మీరు బాగా గుర్తుంచుకోండి, ఇలాంటివి సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే మనం అప్పులు తీర్చలేము, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే, మీరు అంతకుముందు కూడా చెప్పాను, సింహద్వారం పైన మామూలుగా సూర్యుడు బొమ్మ ఉంటుంది కదా, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అది ఒకటి తగిలించండి. కష్టాలు మీకు ఆటోమేటిక్గా తగ్గుతాయి, సమస్యలు మీ దగ్గరికి రాకుండా ఉంటాయి, మీ ముఖంలో కళాకాంతులు కూడా వస్తాయి, మీ ఇంట్లో జీవశక్తి పెరుగుతుంది, అలాగే అన్నిట్లో విజయం సాధిస్తారు, మానసికంగా ఉల్లాసం ఉంటుంది, కుటుంబం బంధువుల్లో గౌరవం కూడా పెరుగుతుంది. ఈ చిన్న ఉపాయం చేయండి. అలాగే సూర్యుడు బొమ్మ పెట్టుకోండి, మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. సూర్యుడు బొమ్మ ఏ రోజునైనా తెచ్చుకోండి, ఆదివారం నాడు పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, తలుపులు కానీ కిటికీలు కానీ డ్యామేజెస్ ఉంటే మక్కు పెట్టి చక్కగా రిపేర్ చేయించుకోండి. ఖచ్చితంగా మీరు సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆత్మహత్య చేసుకోవాలంటే ఆలోచనలు కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే మనం చెత్తను మనం ఇంట్లో పెట్టుకుంటాం, ఆ చెత్త మనకి నకారాత్మక శక్తి తీసుకొచ్చి మన ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఓకే మిత్రులారా, సీసపు ఉంగరం కూడా ధరించండి ఎవరైతే ఇలాంటి సమస్యలు ఇబ్బంది పడుతున్న వారు. అలాగే మీరు జాతకం చూయించుకున్నారు కదా, జాతకంలో శని రాహు కుజులు మీ జాతకంలో ఆయుస్థానంలో ఉంటే మాత్రం ఈ రాగి కైన్ని మొలతాడులో కట్టుకోండి, సీస ఉంగరం ధరించండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.